Preview.
నిత్యం అందుబాటులో ఉంటూ నిర్దిష్ట సమయంలో ప్రజల సమస్యలు పరిష్కరిస్తారని ఏలూరు మండల తహసీల్దార్ వీరవల్లి మురార్జీ తెలిపారు. ఎన్నికల బదిలీల్లో భాగంగా కాకినాడ రూరల్ మండలం తహసీల్దార్గా సేవలందిస్తున్న మురార్జీ ఏలూరు మండలానికి బదిలీపై వచ్చారు. బాధ్యతలు స్వీకరించిన తహసీల్దార్ మురార్జీని సిబ్బంది అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిష్పక్షపాతంగా విధులు నిర్వహిస్తానని స్పష్టం చేశారు.
ఏలూరు జిల్లా కలెక్టర్ వారి ఉత్తర్వుల మేరకు కాకినాడ రూరల్ నుండి ఏలూరు జిల్లా ఏలూరు టౌన్ తహసీల్దార్గా ఛార్జ్ తీసుకున్నాను. నేను ఇక్కడికి వచ్చే ఎన్నికల నేపథ్యంలో తహసీల్దారులందరినీ బదిలీ చేశారు. ఆ బదిలీలో భాగంగా నేను ఇక్కడ జాయిన్ అయ్యాను. ఇక్కడ ప్రజలందరికీ అందుబాటులో ఉండి రెగ్యులర్ సేవ రెగ్యులర్ వర్క్ చేసుకుంటూ వాళ్ళకి అందరికీ కూడా నిర్ణీత సమయంలో ప్రభుత్వం విధించిన ఆ టైంలోగా సర్వీసులు అందిస్తాను. అట్ the same time వచ్చే ఎన్నికల సందర్భంలో ప్రత్యేకంగా తహసీల్దార్లు నియమించారు కాబట్టి ఈ ఎన్నికల ప్రక్రియలో నిష్పక్షపాత నిష్పక్షపాతంగా ఇక్కడ విధులు నిర్వహిస్తానని అందరికీ తెలియజేస్తున్నాను. నమస్తే.
Preview.